ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, భారత్లో ట్యాక్స్ లేని రాష్ట్రం. ఎందుకు ట్యాక్స్ లేదు అంటే చూద్దాం ఫ్రెండ్స్. మరి ఎందుకు లేదు ఏంటో వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే భారతదేశంలోని ఓ రాష్ట్రం అసలు ఆదాయపు పన్ను చెల్లించదు. ప్రభుత్వం కొన్ని ప్రత్యేక కారణంతో ఈ తరహా మినహాయింపు ఇచ్చింది. కారణం ఏంటో మనం తెలుసుకుందాం. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజలు పన్నులు చెల్లిస్తారు. కానీ ఒక్క రాష్ట్రంలో మాత్రం ప్రజలు ఆదాయపు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే దీని వెనుక ప్రత్యేక కారణం ఉంది. అందుకే ప్రభుత్వం ఇక్కడ ప్రజలకు ఈ మినహాయింపు ఇచ్చింది. ప్రతి ఒక్కరూ ఆదాయపు పన్ను కట్టాల్సిందే. ప్రభుత్వం పేర్కొన్న పరిమితి కంటే ఎక్కువ సంపాదిస్తే మీరు ప్రభుత్వానికి సమాచారం, పన్ను రెండింటినీ ఇవ్వాలి. కానీ భారతదేశంలో సంపాదన పై పన్ను లేని రాష్ట్రం ఒకటే ఒకటి ఉంది. మరి అది చూద్దాం. ఇది నమ్మడం కాస్త కష్టమే, కానీ ఇది నిజం. నిజానికి దేశంలో పౌరులు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేని రాష్ట్రం సిక్కిం మాత్రమే. అయితే దీని వెనుక ఓ ప్రత్యేక కారణం ఉంది. సిక్కిం దేశంలో ప్రత్యేక రాష్ట్రానికి హోదా ఉంది. అందువల్ల అక్కడి ప్రజలకు పన్నుల నుంచి పూర్తి మినహాయింపు ఉంటుంది. ఈ వ్యవస్థ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 371F, ఆదాయపు పన్ను చట్టం 1961లోని సెక్షన్ 10(26) AAA ప్రకారం లేదు. 1975లో సిక్కిం యూనియన్ ఆఫ్ ఇండియాలోని చేరినప్పుడు ప్రత్యేక పన్ను రహిత హోదా వచ్చింది. రాష్ట్ర ఆర్థిక స్థితిని బలోపేతం చేయటం, ఇక్కడ ప్రజలకు ఆర్థిక స్వాతంత్ర్యం ఇవ్వడం ఈ ప్రత్యేక హక్కు ప్రధాన ఉద్దేశం. అయితే విశేషం ఏమిటంటే ఇక్కడ పౌరులకు ఇచ్చే పన్ను మినహాయింపు కేవలం ఆదాయపు పన్నుకే కాదు పరిమితం కాకుండా షేర్లు, ఇతర వస్తువుల నుంచి వచ్చే వడ్డీ, డివిడెండ్లకు కూడా ఈ మినహాయింపు వర్తిస్తుంది. బాగుంది కదా? ట్యాక్స్ లేకపోతే బాగుంటుంది కదా friends. Thanks for watching. Please like.